ఓం శ్రీ గణాధిపతయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్కి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ ఏప్రిల్ 25, 26, 27 తేదీలలో నక్కతోక తొక్కినట్లుగా జరగబోయేది ఇదే. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారు 3 శుభవార్తలను కూడా వినబోతూ ఉన్నారు. అయితే ఈ వృషభ రాశి వారు మాత్రం ఈ వీడియోని ఒంటరిగా చూడండి. అదేవిధంగా ఎక్కడ ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా మీకు ఒక రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ మరికొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ వృషభ రాశి అధిపతి శుక్రుడు. ఇక ఈ వృషభ రాశి చిహ్నం ఎద్దు. ఇక ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశివారు చూడటానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు వీరిని చూడగానే వారి కష్టాలను పంచుకుంటారు. అంటే ఎవరైనా ఈ వృషభ రాశి వారి దగ్గరికి సహాయం కోరి వస్తే ముందుగా వీరు చేస్తున్న పనులు పక్కన పెట్టి ఆ సహాయం కోరి వచ్చిన వారికి వారి కష్టాలను తీర్చే గుణం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారు ప్రతి ఒక్కరితో స్నేహాన్ని కోరుకుంటారు. అలాగే ఈ రాశివారు ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా ఎంతో చక్కటి నిర్ణయాన్ని కూడా తీసుకుంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ఎంతో ప్రశాంతంగా సౌమ్య స్వభావాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ వృషభ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకున్న పని విషయంలో కొంత నిదానంగా ఉంటారు. కఠినమైన నిర్ణయాలను తీసుకోవడంలో ఏమాత్రం వెనకాడరు. ఇక వృషభ రాశి వ్యక్తులు క్రమశిక్షణను బాగా ఇష్టపడతారు. ఈ విషయంలో కూడా నిర్లక్ష్యం వీరికి అస్సలు ఉండదు. అదేవిధంగా ఈ రాశివారు ప్రతి ఒక్క పనిని ఎంతో హృదయపూర్వకంగా చేస్తారు. ఇక ఎవరికైనా వీరు సహాయం చేయాల్సి వస్తే ముందు వరుసలో ఉంటారు. అలాగే ఈ వృషభ రాశి వారు ఎంతో దయా దానగుణము అలాగే క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసిస్తే మంచి ఫలితాలు పొందుతారు. ఇక వృషభ రాశి వారు తమకు నచ్చిన వారు అపరాధము చేసినప్పటికీ క్షమించే గుణం కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చటానికి ఎవ్వరికి సాధ్యం కాదు.
ఇక ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు తమ మాట తీరులో, నేర్పులో మృదువుగా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఇతరులతో కలిసి తన పనిని పూర్తి చేసుకోగలిగిన సామర్థ్యం కలిగి ఉంటారు. వీరికి మంచి కార్యాచరణ శక్తి అనేది ఉంటుంది. అనుకున్న పనిని అనుకున్న సమయానికి పూర్తి చేసే వరకు నిద్రపోరు. సాధించడానికి ఎంత కష్టాన్నైనా పడే మనస్తత్వం ఈ వృషభ రాశి వారికి ఉంటుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి మనం ఈ 3 రోజుల్లో వీరిని చూసుకుంటే, ఈ రాశి వారికి ఈ 3 రోజుల్లో వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆర్థిక జీవితం, ఆరోగ్య జీవితం పరంగా చూసుకుంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో వీరికి చక్కటి లాభాలు కలిసి వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే గ్రహస్థితులు మార్పుల కారణంగా, గోచారంలో గ్రహాల స్థితిగతుల మార్పుల కారణంగా ఈ వృషభ రాశి వారికి ఈ 3 రోజులు చాలా లక్కీ రోజులను చెప్పుకోవచ్చు. ఎందుకంటే వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా వీరు చేస్తున్న ప్రతి ఒక్క పని చాలా సక్సెస్ఫుల్గా, విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. గత కొంతకాలంగా వీరు అనుకున్న పనులను అనుకున్న సమయానికి పూర్తి చేసుకోలేక ఎంతో నిరాశలో ఉండి ఉన్నారు. అటువంటి రోజులు ఇప్పుడు వీరికి ఉండవని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి లాభస్థానంలో శని భగవానుడు సంచారం కారణంగా ఈ వృషభ రాశి వారికి ఈ 2025 సంవత్సరం నుండి కూడా వీరికి మంచి రోజులు ప్రారంభం అయ్యాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ముఖ్యంగా ఈ ఏప్రిల్ 25, 26, 27 తేదీలు అనేవి వీరికి ముఖ్యమైన రోజులను కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో ఈ వృషభ రాశి వారు అనుకున్న పనులను అనుకున్న సమయానికి పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా వీరు ఎవరికైనా డబ్బులను గతంలో అప్పుగా ఇచ్చి ఉంటే ఆ డబ్బులు వీరికి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ డబ్బులు ఖచ్చితంగా ఈ 3 రోజుల్లో ఏదో ఒక రోజు వీరికి డబ్బులు తిరిగి వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా వీరికి డబ్బులు చేతికి అందుతాయి. అదేవిధంగా ఎవరైతే వృత్తి ఉద్యోగాలలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి ప్రమోషన్ వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. అంటే గతంలో వీరు చేసిన మంచి పనుల వల్ల కావచ్చు, లేదా వీరు ఆఫీసుల్లో మంచి క్రమశిక్షణతో పనులు సకాలంలో పూర్తి చేసిన సందర్భాలు కావచ్చు. ఎందుకంటే ఈ యొక్క వృషభ రాశి వారు క్రమశిక్షణకు ముందు ప్రాముఖ్యత ఇస్తారు. కాబట్టి వీరు చేసే ప్రతి పని కూడా క్రమశిక్షణతో చాలా చక్కగా పనులను పూర్తి చేసుకుంటారు. కాబట్టి అలాంటి సందర్భాలు ఉన్నటువంటి ఈ వృషభ రాశి వారికి గతంలో వీరు చేసిన మంచి పనుల వల్ల, సమయానికి పనులు పూర్తి చేసుకోవడం వల్ల వీరికి ఈ రోజుల్లో ఏదో ఒక రోజు వీరికి ప్రమోషన్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా వీరికి జీతాలు కూడా పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు అధిక లాభాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే ఈ వృషభ రాశి వారికి వీరి ఆర్థిక స్థితి ఎంతో వృద్ధి చెందుతుంది. లాభాలు పెరుగుతాయి. నాలుగు వైపుల నుండి ధనలాభం కలుగుతుంది. ఆర్థిక స్థితి అద్భుతంగా మెరుగుపడుతుంది. అదేవిధంగా ఆరోగ్యం విషయంలో చూసుకుంటే వీరికి ఆరోగ్యం చాలా చక్కగా ఉండబోతుంది. కుటుంబ పరంగా చూసుకుంటే ఈ వృషభ రాశి వారికి ఈ 3 రోజుల్లో వీరి కుటుంబం చాలా సంతోషంగా, ఆనందంగా ఉంటారు. సంతానం కూడా వీరి మాట చక్కగా వింటారు. అదేవిధంగా భార్యాభర్తల మధ్య సఖ్యత, అనుకూలత చాలా ఆనందంగా ఉండబోతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఏప్రిల్ 25, 26, 27 తేదీలు వృషభ రాశి వారికి లక్కీ డేస్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ వృషభ రాశిలో పుట్టిన వారు అందరినీ ప్రేమిస్తారు. వీరిది ఎంతో గొప్ప మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి సహనం చాలా ఎక్కువ. 12 రాసుల్లోకెల్లా సహనం ఎక్కువగా కలిగిన రాశి ఏదైనా ఉంది అంటే అది వృషభ రాశి మాత్రమే. ఈ ఒక్క గుణం వల్ల ఈ వృషభ రాశి వారు చాలా ప్రత్యేకంగా అందరికీ నచ్చేలాగా కనిపిస్తూ ఉంటారు. ఎటువంటి చికాకునైనా ధైర్యంగా ఎదుర్కొంటారు, అందరికీ నచ్చేస్తారు. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు కష్టాల్లో వదిలేసి వెళ్ళిపోయే రకం అస్సలు కారు అని చెప్పుకోవచ్చు. అయిన వాళ్ళకైనా స్నేహితులకైనా ఏమాత్రం కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరే వారు కష్టాల్లో ఉంటే వారికి వెన్నుదన్నుగా ఉంటారు. ఎప్పుడైనా ఎవరికైనా వీరికి చిన్న సహాయం చేస్తే వారిని మాత్రం ఈ రాశివారు జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. ఇక ఈ వృషభ రాశి వారు ఈ సమయంలో వినబోతున్న 3 గుడ్ న్యూస్ విషయానికి వస్తే, మొట్టమొదటి గుడ్ న్యూస్ ఏమిటి అంటే, ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఒక చక్కటి పెళ్లి సంబంధం మీ ముందుకు రాబోతోంది. ఆ పెళ్లి సంబంధం మీకు నచ్చుతుంది. అలాగే మీరు కూడా వాళ్ళకి నచ్చడం జరుగుతుంది. ఇక మీకు చక్కగా వివాహం అయ్యే యోగ్యం ఈ 2025 సంవత్సరంలో ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక రెండవ గుడ్ న్యూస్ విషయానికి వస్తే, ఎవరైతే విద్యార్థులు చదువులు ముగించుకొని ఉద్యోగం ప్రయత్నం చేస్తున్నారో వారికి ఇప్పుడు ఈ సమయంలో వారు చేసే ఉద్యోగ ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. అదేవిధంగా వారు కోరుకుంటున్న మంచి IT job కానీ, లేదా ఏదైనా టెక్నికల్ ఫీల్డ్ కానీ, లేదా ఏదైనా ప్రొఫెషనల్ ఫీల్డ్ కానీ, లేదా మార్కెటింగ్ రంగం కానీ, వాళ్ళు ఎన్నుకునే రంగాలలో వారికి ఖచ్చితంగా ఉద్యోగం అనేది ఖచ్చితంగా రాబోతుంది. ఇది మీరు వినబోతున్న రెండో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇక మూడవ గుడ్ న్యూస్ ఏమిటి అంటే, ఎవరైతే గతంలో పెట్టుబడులు పెట్టారో వారికి ఇప్పుడు ఈ సమయంలో వారు పెట్టిన పెట్టుబడుల ద్వారా అద్భుతమైన లాభాలు రాబోతూ ఉన్నాయి. అది ఏ విధంగా అంటే, మీరు గతంలో ఏదైనా రియల్ ఎస్టేట్ రంగంలో అంటే ప్లాట్లు కానీ, ప్లాట్ల మీద కానీ పెట్టుబడి పెట్టి ఉండవచ్చు, లేదా బంగారం కొనుగోలు చేసి దానిపైన పెట్టుబడి పెట్టి ఉండవచ్చు. ఇలా మీరు పెట్టిన పెట్టుబడి అనేది మీకు రెట్టింపు ఆదాయం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఇది మీకు మూడవ గుడ్ న్యూస్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సమయం అనేది చాలా యోగవంతమైన సమయం, లాభదాయక సమయం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ముఖ్యంగా బంధువులను మాత్రం అస్సలు నమ్మకండి. బంధువులే మిమ్మల్ని మోసం చేస్తారు. చక్కగా మీతో మాట్లాడుతున్నట్టే ఉంటారు, చక్కగా మీ మేలు కోరుతున్నట్టే ఉంటారు, మీ ముందు బాగా మాట్లాడుతూ నటిస్తారు. కానీ మీ సొమ్ము తిని మీతో సహాయం పొంది మీ వెనకాలే మీ బంధువులు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే అవకాశాలు బలంగా ఉంటాయి. కాబట్టి ఈ విషయం మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఎవరిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మండి. మీ గురించి చెడు చెప్తారు కాబట్టి, మీ గురించి లేనిపోని పుట్టిస్తారు కాబట్టి వారితో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండే ప్రయత్నం అయితే చెయ్యండి.
ఇక వృషభ రాశి వారు వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని దర్శించుకోండి. అలాగే ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను సమర్పిస్తే మీకు అన్ని కోరికలు నెరవేరుతాయి. అదేవిధంగా శనివారం రోజున వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని స్వామివారికి తులసి మాలను సమర్పించండి. తద్వారా జాతక దోషాలు కూడా మీకు తొలగిపోయే సూచనలు బలంగా ఉంటాయి. అదేవిధంగా మీరు ఖచ్చితంగా గోమాతను ఆరాధించండి. గోమాత సకల దేవత స్వరూపిణి కాబట్టి రాత్రి నానబెట్టిన ఉలవలను గోమాతకు ఉదయం ఆహారంగా అందించండి. అదేవిధంగా ప్రతిరోజు మీరు ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇంట్లో దీపారాధన చేసుకోవడం వల్ల మీరు చేస్తున్న అన్ని పనుల్లో ఏ ఆటంకం లేకుండా దిగ్విజయంగా మీ పనులను కూడా పూర్తి అవుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.